Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మీరు చూస్తున్న రెండు హౌజులు సేల్కి వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇవి రెండు హౌజులు వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. వెస్ట్ ఫేసింగు నూట యాభై మూడు గజాలు ఉంటుంది ఒక్కొక్క ఇల్లు సైజ్ వచ్చేసి నూట యాభై మూడు గజాల G plus two plus pent house ఇల్లులు రెండు సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Injapur village, Hayath Nagar mandal, Ranga Reddy district వస్తుంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్ వచ్చేసి వనస్థలిపురం వస్తుంది. ఇది మనకు ఫ్రంట్లో అయితే మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే మనకు రోడ్ ఫేసింగ్ ముప్పై వస్తుంది, డెప్త్ వచ్చేసి నలభై ఆరు వస్తుంది. ముప్పై నలభై ఆరు సైజులో నూట యాభై మూడు గజాల G plus two plus pent house అనేది మనం ఇవాళ సేల్కు తీసుకొచ్చాము. ఈ హౌస్ వచ్చేసి మనకు సిక్స్ ఇయర్స్ ఓల్డ్ హౌజులు అనమాట. రెండు రెండు ఒకటేసారి కన్స్ట్రక్షన్ చేశారు. ఆరు సంవత్సరాల పాత ఇల్లు అయినా కూడా కన్స్ట్రక్షన్ బాగానే ఉంది. మళ్ళీ కూడా రెనోవేషన్ న్యూ మోడల్గా కొత్తగా రెనోవేషన్ చేసి పెయింటింగ్ వేసి మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. కింద మనకు కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే మనకు car parking place, bike parking place ఇచ్చారు. రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక ఓపెన్ కిచెన్, ఒక అలాగే డైనింగ్ హాలు, అటాచ్డ్ వాష్రూమ్స్ కంప్లీట్గా ప్రొవైడ్ చేశారు. మీకు చుట్టూ ఇల్లు మొత్తం మీరు చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎలాంటి క్రాకర్స్ కానీ అవన్నీ ఏం రాలేదు. అవన్నీ ఏవైతే డోర్లు కూడా ఖరాబ్ అయినాయో, చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయో, ఓకేనా, అవి కూడా మీకు న్యూ డోర్స్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, మీరు ఇల్లు అంతా చూడండి, వీడియో చూస్తున్నారు కదా. అప్పట్లో మనకు మార్బుల్స్ బాగా ట్రెండ్ ఉండే కాబట్టి మార్బు మార్బుల్స్ వేశారు ఇంట్లో. ఇది చిన్న పూజ రూము. పూజ రూమ్ కూడా చిన్న వెంటిలేషన్ ఇచ్చారు. ఇక్కడ ఓపెన్ కిచెను, ఓపెన్ కిచెన్లో నుంచి మెయిన్ ఒక ఎంట్రన్స్ బాల్కనీలోకి డోర్ ఇచ్చారు. అలాగే చిన్న విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఇంజాపూర్లో లొకేషన్లో ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ హౌస్ అనమాట. మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఇది. హాల్ అయితే చాలా బిగ్ ఉంటుంది. చూస్తున్నారుగా, ఫాల్ సీలింగ్ కూడా చేశారు. హాల్ కూడా ప్రొవైడ్ ఉంది, పెద్దగా ఉంటుంది హాల్ కూడా. మొత్తం వెనక్కి సైడ్లో ఇక్కడ టీవీ సెటప్ ఇచ్చారు. దాని బ్యాక్ సైడ్లో వచ్చేసి మెయిన్ ఒక డోర్ కనిపిస్తుంది కదా, అది మనకు డైనింగ్ హాల్ ఏరియా. వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. హాల్లోనే మనకు త్రీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వెస్ట్ ఫేస్ సైడ్ ఒకటి, నార్త్ సైడ్ ఒకటి, అలాగే ఈస్ట్ సైడ్ ఒకటి. టోటల్గా త్రీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. చిన్న పూజ రూము, అలాగే కిచెన్ కిచెన్ ఇచ్చారు. ఇది బాల్కనీ ఏరియా.
మన చుట్టూ లొకాలిటీ చూసుకుంటే అన్ని బిగ్ హౌజులే ఉంటాయి. నీకు శాంపిల్గా మీకు ఒక హౌస్ చూపిస్తున్నాను. టూ హౌస్ సేమ్ ఉంటాయి యాజ్ it ఈస్గా, పక్క బిల్డింగే, రెండు పక్క పక్కన ఉంటాయి కాబట్టి మీకు ఒక బిల్డింగ్ చూపిస్తున్నాను కంప్లీట్ వీడియో. మీకు ఏ చిన్న రిపేర్ ఉన్నా అవన్నీ మొత్తం క్లియర్ చేసి పెయింటింగ్ చేసి, డోర్లు కూడా ఏమైనా ఖరాబ్ అయితే ఆ డోర్లు కూడా చేంజ్ చేసి, వాష్రూమ్స్ కానీ అన్నీ నీట్గా న్యూ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి రెనోవేషన్ చేసి ఇస్తారు. ఇది G plus two plus pent house అనమాట. పెంట్ హౌస్లో కూడా ఒక హౌస్ ఉంటుంది అనమాట, సింగిల్ బెడ్రూమ్ లాగా. అన్నీ రెంట్ రెంటర్స్ రెంట్స్ వస్తాయి మనకు. నాగార్జున సాగర్ హైవే ఇంజాపూర్ కమాన్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఎగ్జాక్ట్గా. ఓకేనా? ఎక్కువ డిస్టెన్స్ ఉండదు, వాకబుల్ డిస్టెన్స్ అనమాట, నడుచుకుంటూ రావచ్చు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది పెంట్ హౌస్ అనమాట. ఓకేనా? అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? Thank you thank you for watching this video friends.